మేమందరం కలిసి వెళ్తున్న ఫస్ట్ ఫ్లైట్ జర్నీ.
బొట్టు అయితే పెట్టుకున్నా, బయట కార్ వచ్చేసింది. అయితే ఇప్పుడు లగేజ్ అంతా కార్లో పెట్టేసాం, సిఎన్జి, అందుకే ఇప్పుడు కార్ ఎక్కుతున్నాం. కా మేము ఎయిర్పోర్ట్ వెళ్ళిన తర్వాత నీకు మొత్తం చూపిస్తాను. మేమైతే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాం. మా మమ్మీ వాళ్ళ యానివర్సరీ ఉంది, అందుకే వన్ వీక్ వైష్ణోదేవి వెళ్తున్నాం అనమాట.
చెక్ ఇన్ అయిపోయింది. మా బోర్డింగ్ పాసెస్. ఎయిర్పోర్ట్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. బ్రేక్ఫాస్ట్ తింటున్నాం. మమ్మీ ఇంటికి నుంచి బ్రేక్ఫాస్ట్ తెచ్చింది. నాకు ఎంజాయింగ్ ఉంది, ఎందుకంటే ఫస్ట్ ఫ్లైట్ ఎక్కుతున్నా కదా, అందుకే.
Six zero six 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 Bengaluru ten thirty to ten ten twenty అని మళ్ళీ టెన్ థర్టీ చేసిండు. Six zero double six six zero double six gate number sixteen, four minutes walk.
నేను ఎయిర్పోర్ట్లో చాలా ఫ్లైట్స్ చూశాను.
పోతుంది పైకి అదంతా.
మేము ప్రయాణం చేసుకుంటున్నాం కదా, అందుకే మా మమ్మీ ఇక్కడ శ్లోకాలు చదువుకుంటుంది. ఫైనల్గా ఫ్లైట్ ఎక్కబోతున్నాం. ఫ్లైట్ అక్కడ రెడీగా ఉంది. సీటింగ్కి అయితే వచ్చేసాం. నెక్స్ట్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోమన్నారు, అందుకే నేను సీట్ బెల్ట్ అయితే పెట్టేసుకున్నాను. నేను మీకు ఇప్పుడు సీట్ బెల్ట్ ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తా. ఫస్ట్ దాని పైన ఒక బక్కలు ఇస్తారు. ఆ బక్కల్ని ఓపెన్ చేస్తే అది ఓపెన్ అయిపోతుంది. చూడండి, ఓపెన్ అయిపోయిందా? ఇప్పుడు క్లోజ్ చేయడానికి ఒక టైప్ ఆఫ్ హోల్ ఇస్తారు, గ్యాప్ ఇస్తారు. దాంట్లో అది అనేది ప్రెస్ చేస్తే అయిపోతుంది. ఇది ఒక ఫోల్డబుల్ టేబుల్ లాగా ఇచ్చాడు. ఇక్కడ ఏవో బుక్స్ లాంటివి ఉన్నాయి, మ్యాగజైన్స్ ఉన్నాయి, చూస్తున్నాను. మా నాన్నకి కూడా నేను సీట్ బెల్ట్ పెడుతున్నా. విండోస్ ఓపెన్ చేశాను. వెనకాల మా అక్క కూర్చుంది. వ్యూ అయితే చాలా బాగుంది. I'm so happy. Instructions book late అనమాట. ఏమేమి తీసుకోబోద్దు, ఏమేమి తీసుకోవాలో అనేది ఇక్కడ చెప్తున్నాను. సీట్ బెల్ట్ ఎలా పెట్టుకోవాలనేది ఇక్కడ చూపించారు. ఫైనల్గా ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అయిపోయింది.
మేమైతే ఇక్కడ ల్యాండ్ అవుతున్నాం. హైదరాబాద్ టు బెంగళూరు వచ్చినాం, ల్యాండ్ అవుతున్నాం. ఇక్కడ చూపిస్తాను.
మేమైతే బెంగళూరు ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిపోయాము. మేమైతే ఇప్పుడు మేము ఫ్లైట్ నుంచి దిగి వెళ్ళిపోతున్నాం. బెంగళూరు ఎయిర్పోర్ట్లో అయితే వెళ్తున్నాం మేము ఇప్పుడు. ఇక్కడ వెయిటింగ్ చేసాం, కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం. ఇప్పుడు ఢిల్లీ ఫ్లైట్ అయితే ఎక్కబోతున్నాం, ఎంట్రన్స్ వెళ్తున్నాం. ఎంటర్ అయితే అయిపోయాం ఫ్లైట్కి. ఇప్పుడు సీటింగ్కి వెళ్ళాలి.
ఢిల్లీ ఫ్లైట్ ఎక్కినా.
Hi friends, we are going to Delhi from Bangalore.
Take off అయితే అయిపోయాము. వాష్రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి, మెయింటెనెన్స్ కూడా చాలా బాగున్నాయి. నేను క్లౌడ్స్ చాలా పెద్దగా ఉన్నాయి, నాకు హ్యాపీ అనిపించింది దగ్గర నుంచి చూడడం. ఫస్ట్ టైం ఫ్లైట్ జర్నీలో క్లౌడ్స్ అనేది చాలా పెద్దగా ఉన్నాయి. స్నాక్స్ బ్యాగ్ అయితే తీసుకున్నాం, స్నాక్స్ అయితే ఇస్తారు. ఒక స్నాక్స్ బ్యాగ్ తీసుకున్నాను. మా అక్క చికెన్ రోల్ కాదు, ఒక వెజ్ రోల్ తీసుకుంది. మా మమ్మీ వాళ్ళు ఒక శాండ్విచ్, ఇదే శాండ్విచ్ పనీర్, ఇది శాండ్విచ్. డ్రింక్స్ కూడా ప్రొవైడ్ చేసిండ్రు. నేను మా నాన్న అయితే ఆడ కొంచెం రెస్ట్ కూడా చేసాం. కింద అయితే అన్ని చిన్న చిన్నగా అనిపించింది. ఇప్పుడు మేము ల్యాండ్ అయిపోతున్నాం, ల్యాండ్ అయితే అయిపోయాం. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఉన్నాం మేము. ఇప్పుడు ఫ్లైట్ నుంచి వెళ్ళిపోతున్నాం, ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఉన్నాము. ఫైనల్గా ఢిల్లీ ఎయిర్పోర్ట్ అనేది ఇలా ఉంది. ఇక్కడ మా బ్యాగ్స్ లగేజ్ అయితే వచ్చేసింది. భరతనాట్యం కొన్ని పిక్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు మేము అయితే ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చేసాం.
Going to railway station, Delhi railway station.
We'll continue our journey to Katra.
In train.
Yeah.
మేము ఢిల్లీ నుంచి జమ్మూ, జమ్మూ టు కట్రా నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూడండి మీరు. So thank you for watching this video. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. Bye bye.